బంగ్లాదేశ్తో కానీ పాకిస్తాన్తో కానీ భారత్కి ఏదైనా ఒక చిన్న సమస్య వచ్చిందంటే అటు చైనా ఏదో ఒక విధంగా ఉద్రిక్తతల సమస్యలను తీసుకొస్తుంది బార్డర్లో. అదేమీ యుద్ధం చేయదు, కానీ రాజకీయ ఒత్తిడిని తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తారు. ఇప్పుడు అదే విధంగా బంగ్లాదేశ్తో మనకి ఇప్పుడు ఉన్నటువంటి ఉద్రిక్తత పరిస్థితుల వల్ల చైనా ఏమొచ్చేసి అరుణాచల్ ప్రదేశ్ కార్డు వాడుతుంది. ఇక్కడ రెండు ఉపయోగాలు దానికి. ఒకటి, బంగ్లాదేశ్ కోరిన మేరకు మన మీద రాజకీయ ఒత్తిడి. రెండోది, అరుణాచల్ ప్రదేశ్ మాదే అని ప్రతిసారి కూడా అది చెప్పడానికి అవకాశం కూడా దొరుకుతుంది. ఈ విధంగా అరుణాచల్ ప్రదేశ్ నుంచి ఎవరైనా చైనాలో ఉంటే వాళ్ళ యొక్క పాస్పోర్ట్ మీద కానీ వీసా మీద కానీ ఇండియా అని ఉంటే వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. అంటే ఇది భారతదేశం మీద ఒక ఒత్తిడి తీసుకురావడానికి. ఈ విధంగా ఒత్తిడి తీసుకురావడము 1962 ప్రాంతంలో అక్షయ్ చిహ్నని వాళ్ళు ఆక్రమించేశారు మన అసమర్థ ప్రధాని నెహ్రూ వల్ల. ఇప్పటికీ కూడా నెహ్రూ బ్రతుకుంటే అక్షయ్ చిహ్న మంద కాదు, ఒకవేళ మంద అయితే వచ్చిన నష్టం ఏంటి, అక్కడ గడ్డి కూడా మొలవదు, అది మనకి ఎందుకు అంటాడు. అలాంటి ప్రధాని మనకి మొట్టమొదటి ప్రధాని అయ్యాడు. మరి అతను ఏ విధంగా ప్రధాని అయ్యాడో మరి ఆ దేవుడికి ఎరుక, గాంధీకే ఎరుక. అయితే ఆయన ఉన్నటువంటి కాలంలో మొత్తం 62 వరకు 63 వరకు కూడా చైనా చాలా వరకు ఆక్రమించేసింది. ఇప్పుడు మళ్ళీ అరుణాచల్ ప్రదేశ్ను కూడా మాట మాటకి మాదే అని చెప్పి భారత్ని ఇరకాటంలో పెడుతుంది. అందుకని ఇప్పుడు భారత్ చేయబోయేటటువంటి పని ఏంటంటే టిబెట్కి ఢిల్లీలో ఒక ఎంబసీని క్రియేట్ చేసి, అంటే టిబెట్కి చెందినటువంటి దౌత్య కార్యాలయం ఢిల్లీలో కనుక ఓపెన్ చేస్తే ఇక్కడ టిబెట్కి మనం సపోర్ట్ చేసి దానికి స్వాతంత్రం తెచ్చే ఏర్పాట్లు చేయాలి. ఈ విధంగా మనం కనుక చేయగలిగితే ఇంకా చైనాకి మండుతుంది. ఇప్పుడు భారత ప్రభుత్వం అదే ఆలోచిస్తుంది. దలైలామా 1959-60 ప్రాంతం నుంచి కూడా భారత్ని ఆశ్రయించారు. అప్పటి నుంచి కూడా చైనాకి ఇది పడడం లేదు. ఇప్పుడు టిబెట్ విషయంలో వాస్తవానికి అది మనదే, ఎందుకంటే అక్కడ మన సంస్కృతి చూసుకున్నట్లు ఆ భూభాగం చూసుకుని అది మనకే చెందుతుంది. కానీ కనీసం స్వాతంత్ర దేశంగా అయినా దానికి ఉండాలి కదా. స్వతంత్ర దేశంగా అయినా దాన్ని ఉంచాలంటే ఇప్పుడు భారత్ దానికి ఒక దౌత్య కార్యాలయాన్ని ఏర్పాటు చేసే పనిలో అయితే పడింది. ఒకవేళ అదే గనక జరిగితే ఖచ్చితంగా చైనాకి మండుతుంది. అక్కడ ఉన్నటువంటి సున్నిత అంశాల గురించి మనం మాట్లాడవచ్చు, మనం కూడా దాన్ని వ్యతిరేకించవచ్చు. మనం కూడా అది మాట్లాడిన ప్రతిసారి దాన్ని అక్కడ పుండు మీద కారం చల్లినట్లుగా పొడుస్తూ ఉంటే అప్పుడు చైనా కొంతవరకు దిగి వస్తుంది. లేదా యుద్ధ వాతావరణం వచ్చినా రావచ్చు, కానీ ప్రతిసారి యుద్ధానికి మాత్రం చైనా ఒప్పుకోదు. అలాగే ఇక్కడ సమస్యలు మనం పెంచుతూ ఉంటే అది మన వైపు సమస్యలు తగ్గిస్తూ ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే ఒక చైనా లాంటి దేశాన్ని ఎదుర్కోవాలంటే యుద్ధం చేయడం కరెక్ట్ కాదు. దాన్ని కూడా అదే విధంగా దెబ్బ కొట్టాలి. ముళ్ళుని ముళ్ళుతో తీయాలంటారు కదా, ఇప్పుడు ఆ సూత్రాన్ని భారత్ పాటించబోతుంది.